హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
సార్, ఒక చిన్న డౌట్. చాలామంది మనము గతించిన వారి ఫోటోలను ఇంట్లో పెట్టుకుంటాం, పూజ చేస్తాము, అంటే తిథి రోజు చూసుకొని వాళ్ళకి ఆ రోజు చేసుకుంటాం. అయితే పాతకాల పిల్లులు చూస్తే పూజా గదిలోనే చనిపోయిన వారి పట్టాలు అనేవి ఉంటూ ఉంటాయి.
ఎస్,
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలా పెట్టుకోవచ్చు అంటారా? ఏమంటారు?
శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పాడమ్మా. మనం ఎవరినైతే పూజిస్తామో ఆ లోకాలకే మనం వెళ్తాము, చేరుకుంటాము అని వెళ్తామని.
ఆ లోకాలకే వెళ్తాం.
ఓకే, దీని మీద ఒక భగవద్గీతలో చాలా అద్భుతమైన శ్లోకమే ఉంది. అంటే మనం పితృదేవతలు అంటే చనిపోయిన వారు పితృదేవతలు అంటాం కదా.
పితృదేవతలు. అవును
పితృదేవతలకి ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క తిథి బట్టి వాళ్ళకి పిండ ప్రదానం చేయడం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఓకే, అది చాలా ఇంపార్టెంట్ కూడా.
అవును.
ఓకే, ఇప్పుడు ఇవాళ మనం ఎన్నో జాతక దోషాల గురించి భయపడుతున్నాం, కానీ పితృదోషాల గురించి భయపడేవాళ్ళు లేరు. అదేమనంటే మాకు కుదరదు, లేకపోతే మేము అమెరికాలో ఉన్నాం, లేకపోతే మేము దూరంగా ఉన్నాం, ఆ రోజు మేము స్వయంపాకం ఇవ్వచ్చా? సరే, చివరికి స్వయంపాకం అని ఇవ్వండి, బట్ కానీ శాస్త్రం చెప్పింది అది కాదు. ఆ తిథి రోజు కంపల్సరిగా వాళ్ళకి పిండ ప్రదానం చేయాలి, శ్రాద్ధం పెట్టాలి. శ్రాద్ధం అంటే శ్రద్ధతో చేయునది. అంటే పైలోకాల్లో పితృదేవతల యొక్క లోకాల్లో మానవుడికి ఒక సంవత్సరం అయితే పితృదేవతలకి అంటే పితృలోకాల్లో ఉండే వాళ్ళకి ఒక రోజు కింద లెక్క. అంటే వాళ్ళు మనం 1 ఇయర్ అవగానే వాళ్ళు 1 డే అవగానే వాళ్ళు అపరాహ్న కాలంలో వచ్చి నా కొడుకు నా బిడ్డ ఏం పెడతాడు నాకు అన్నం అని చెప్పి వెళ్తారన్నమాట, వస్తారన్నమాట,
అంటే దాని అర్థం మనం ప్రతిరోజు వాళ్ళకి పెడుతున్నట్టే.
పెడుతున్నట్లు లెక్క.
ఓకే.
ఓకే, అపరాహ్న కాలంలో వచ్చినప్పుడు నువ్వేం పెట్టకుండా పంపిస్తే పితృదేవతలు ఘోషిస్తారు కదా. ఓకే, పితృదేవతలకి తన మన అనే భేదం లేదు ఇంకా. ఓకే, తరతమ భేదాలు లేవు వాళ్ళకి, వాళ్ళు శపిస్తారు. కాబట్టి పితృదేవతలకి పితృశాంతి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పితృదోషాలు అనేవి జాతకంలో కూడా మనకి చాలా క్లియర్గా ఇండికేషన్స్ ఉంటాయి. ఎవరైతే శ్రాద్ధ కర్మలు చేయట్లేదో వాళ్ళ యొక్క జాతకంలో పితృదోషాలు చాలా క్లియర్ ఇండికేషన్ ఉంటాయి. సరే, ఇదంతా ఒక చాప్టర్. మరి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? నువ్వు ఎవరినైతే పూజిస్తావో ఆ లోకాలకి వెళ్తావు అన్నాడు. అదేంటి స్వామి, పితృదేవతలను పూజిస్తే పితృలోకాలకి వెళ్తాం, ఇంకేముంది, ఇంక దేవతలే కదా, దేవుళ్ళు పూజిస్తే దేవలోకానికి అదే లేదు. నో, ఇప్పుడు మనం మాట్లాడుకునే ముక్కోటి దేవతలో ఓకే, ఇంద్రుడు అధిపతిగా ఉన్న దేవలోకము అయి ఉండొచ్చు.
దేవలోకం.
అంటే మనం ఆ దేవతలను కొలిస్తే ఆ లోకానికి వెళ్తాం. కానీ మానవుని యొక్క జన్మ మహా ఉత్కృష్టమైన జన్మ కదా ఇది. దీని యొక్క పరమార్థం ఏమై ఉండాలి అంటే మనకి మన వైష్ణవులు అయితే విష్ణువు యొక్క పాదాలు చేరుకోవాలి, శైవులం అయితే శివుని యొక్క పాదాలు చేరుకోవాలి, శాక్తేయంలో ఉంటే అమ్మవారి యొక్క పాదాలు చేరుకోవాలి.
శివుడు.
మళ్ళీ ఇది ఒక పెద్ద అదేంటి కుమ్ములాట అనుకోవచ్చు. ఓకే, అసలు ఉన్నది ఒకడేరా నేను ఒక్కడనే అంటే మళ్ళీ ఏం చెప్పామండి మనం? నిలువుబొట్టు, అడ్డబొట్టు, దాటు, చుక్క, ఇన్ని రకాలు పెట్టుకున్నాం.
చుక్క.
మళ్ళీ అన్నిటికన్నా మహా ఉత్కృష్టమైన మానవ జన్మలో భగవంతుణ్ణి చేరుకోవాలంటే మళ్ళీ భగవంతుడిలో మూడు భేదాలు తీసుకొచ్చాం. సరే, దీని గురించి మాట్లాడుకుంటూ వెళ్తే రోజులు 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 గడిచిపోతాయి. అంటే భగవంతుణ్ణి ఎవరైతే చేరుకోవాలనుకుంటారో, భగవత్ ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళు భగవంతుణ్ణి చేరుకుంటారని శ్రీకృష్ణ భగవాను చెప్పాడన్నమాట. అంటే ఇప్పుడు మనం తేల్చుకోవాల్సిందేంటి? పితృదేవతలను పెట్టుకొని చనిపోయిన వాళ్ళ ఫోటోలు పూజామందిరంలో పెట్టుకొని వాళ్ళని పూజించి పితృదేవతల యొక్క లోకాలకు వెళ్ళాలా? ఓకే, దేవతలను పూజించి దేవతాలోకంలోకి వెళ్ళాలా? లేదా ఒక నిరాకారమైన బ్రహ్మను పూజించి ఓకే, ఈ మొత్తం అత్యంత శక్తివంతమైన ఈ బ్రహ్మాండాన్ని మొత్తం ఆవరించి ఉన్న ఆ శక్తిలో ఐక్యం అవ్వాలా అనేది నిర్ణయించుకోవాల్సింది జీవుడే.
పితృదేవతల లోకం అంటే అది కూడా ఒక లోకం ఉందంటారా?
ఎగ్జాక్ట్లీ. అంటే మనకి ఊర్ధ్వం 7 లోకాలు, అధో 7 లోకాలు ఉంటాయి. ఓకే, దీంట్లో ఒక్కొక్క లోకంలో ఒక్కొక్కరు నివసిస్తారని చెప్పి మనకి అంతా కూడా భాగవతంలో చాలా క్లియర్గా చెప్పబడింది. దాంట్లో పితృదేవతలందరూ ఒక లోకాలు ఉంటారు, దాని తర్వాత దేవతా లోకం ఉంటుంది, దాని తర్వాత బ్రహ్మలోకం ఉంటుంది, దాని తర్వాత అమ్మవారు, అట్లా భాగవతంలో చాలా క్లియర్గా చెప్పబడింది. సరే, వాటి పురాణాల గురించి మనం చెప్పుకుంటూ పోతే రోజులు రోజులు గడిచిపోతాయి. బట్ మనకి పితృదేవతల యొక్క లోకాలు అనేది ఒకటి ఉండబడింది. అట్లాగే అంటే మనం ఎవరినైతే పూజిస్తామో ఆ లోకాలకి వెళ్తామని చెప్పి చాలా క్లియర్గా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మనం పితృదేవతలను పటాలకు పెట్టుకొని పితృదేవతలను పూజిస్తున్నామంటే మనం చనిపోయిన తర్వాత మన యొక్క ఆత్మ పితృదేవతల యొక్క లోకాలకు వెళ్తుంది. ఓకే, అలాగే మనం దేవతలను పూజిస్తున్నట్లయితే మనం దేవతాలోకాలకు వెళ్తుంది జరుగుతుంది. మనం భగవంతుని ఆరాధించి మోక్ష ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తే మనం భగవంతుని చేరుకోవటం అవుతుంది. అంటే దేవతలు వేరు, భగవంతుడు వేరా? ఇదేంటి గురుగారు? ఎస్, భగవంతుడు అంటే the supreme energy. Okay, ఏ కాస్మిక్ ఎనర్జీ అయితే ఈ మొత్తం అండ పిండ బ్రహ్మాండాలు మొత్తం వ్యాపించి ఉందో దాన్నే భగవంతుడు అంటాం. దేవతలు అంటే మనం ఈ ప్రకృతిలో ఉన్న అన్ని రకాల శక్తుల్ని కూడా దేవతల కింద మనం చెప్పుకోవచ్చు. అంటే గాలి, నీరు, ఆకాశం, వాయువు అన్నీ పంచభూతాల దగ్గర నుంచి ఆ చెట్టు, పుట్ట, ఏది ప్రతిదీ శక్తే మనకి కదా. మనకి రాయి, బండ అన్నీ దేవతలే.
అంతే.
అలా ప్రతిదీ దేవతలే, అవన్నీ కూడా దేవతల లోకాల కిందకి వస్తాయి అన్నమాట. అంటే దేవతా లోకాల్లో మనం వాళ్ళని పూజిస్తే మనం దేవలోకాలకి వెళ్తాం. భగవంతుడు అత్యంత శక్తివంతమైన భగవంతుని పూజిస్తే మనం భగవంతుని యొక్క సాన్నిధ్యంలోకి వెళ్తాం, అంటే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అంటే నేను ఒక 5 నిమిషాల్లో చెప్పినంత ఈజీ అయితే కాదు, బట్ మన యొక్క ఆరాధన ఆ విధంగా ఉండాలి. అంటే పూజా మందిరంలో మొత్తం రకరకాల ఫోటోలు పెట్టుకుంటాం కన్నా ఒక అద్భుతమైన సుప్రీం ఎనర్జీ మీద మన యొక్క పూర్తి భక్తి శ్రద్ధల్ని కాన్సన్ట్రేట్ చేసి పూజ చేయడం అనేది చాలా అద్భుతమైన విషయంగా చెప్పుకోవచ్చు.
మన పితృదేవతలని పూజించడం అనేది ఎంత ఇంపార్టెంటో కూడా చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ. హరి ఓం శివ.